ఆ శత్రువులు అనుకుంటూ ఉన్న, మా స్వాస్థ్యం అనుకుంటూ ఉన్న ఈ యొక్క పర్వతములు, కొండలు, లోయలు, వాగులు, వంకలు అన్నీ చిగురు పెట్టి, చిగురు పెట్టి వారి కొరకు ఫలములు, పువ్వులు, ఆకులు, ఆ యొక్క ధాన్యాలు అన్నీ కూడా ఫలిస్తారు. Great promise of the Lord. Hallelujah, hallelujah. The Lord is going to bring all the people of Israel from all the countries to be a dwelling place. Israel land will be their dwelling place. Hallelujah. ఎంత బాగుంది, ఎంత సంతోషకరమైన ఆ ఫలభరితమైన భూమిగా మారబోతూ ఉంది ఇశ్రాయేలీయుల యొక్క భూభాగాలు. O mountains of Israel, you shall shoot forth your branches and yield your fruit to my people of Israel, for they are at hand to come. <laughs> వారు కొద్ది కాలంలోనే వారు నీ వద్దకు వస్తారు. మీరు చిగిరించి చిగిరించి మీరు ఫలములు పొందుతారు. హల్లెలూయా. ఫలములు ఫలించుదురు. ఎవరి కోసం? ఇశ్రాయేల్ వారి కొరకు, నా బిడ్డల కొరకు అని ప్రభు చెప్తున్నాడు. నేను మీ పక్షమున ఉన్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. హల్లెలూయా. రాయులు, రప్పలు, ఆ భయంకరమైన యుద్ధ భూమి, బాంబులు పేలిన ధ్వంసమైన భూమి, అది ఆ ఎండిన పర్రగా మారిన ఆ యొక్క భూమి, ఎడారిగా ఉన్న భూమిని దేవుడు ఏం చేస్తున్నాడు? నేను మీ పక్షమున ఉన్నాను అంటున్నాడు. ఎవరు? యెహోవా దేవుడు, సృష్టికర్త. నేను మీ తట్టు తిరగగా, హల్లెలూయా, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి దున్నబడి విత్తబడుదురు, విత్తబడుదురు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు దున్నబడి అనగా ఇశ్రాయేలు వారి యొక్క జీవితాలకు దేవుని యొక్క వాక్యము అందుబాటులోకి వస్తుంది. దేవుని యొక్క వాక్యము విత్తబడుతుంది. వారు ఆ యొక్క వాక్యము విని విశ్వసించి ఫలిస్తారు అని కూడా మనం ఆత్మీయమైన అర్థము తీసుకోవచ్చు. Behold, I am for you. Hallelujah. I will turn unto you and you shall be tilled and sown. మీరు దున్నబడతారు. ఇశ్రాయేల్ వారు ఇప్పుడు దున్నబడుతూ ఉన్నారు, గాయపరచబడుతూ ఉన్నారు, కేకలు వేస్తూ ఉన్నారు, వేదన, ఆకలి దప్పుల చేత అలమటి.